ఖైరతాబాద్ నుంచి ఐదు సార్లు ఎమ్మెల్యే గెలిచి ప్రజలలో ఎప్పుడు ప్రజల గుండెల్లో నిలిచిన మహానాయకుడు పిజిఆర్. పిజిఆర్ గారి రెండో కుమార్తె అనురాగిని రెడ్డి గారు మనతో ఉన్నారు.
మగువా మగువా లోకానికి తెలుసా నీ విలువా.
నాన్నగారి తర్వాత రాజకీయాల్లోకి, మరి మీరు ఎందుకు రాజకీయాల్లోకి రాలేదు?
రాజకీయాలకు ఎందుకు రాలేదు అంటే నేను ఇష్టంగా, నన్ను ఇష్టంగా కూడా చదివించారు అమ్మ నాన్న ఇద్దరు.
అంటే ట్వంటీ ఇయర్స్ నుంచి ఎంతో మంది లేడీస్ కి ఇట్లా ప్రసవాలు అని చెప్పి అట్లా చేస్తుంటారు.
ఒక ఉమెన్ కి డెలివరీ చేసినప్పుడు వచ్చిన తృప్తి నాకు ఏ ప్రొఫెషన్ లో నాకు ఉండదేమో నా అభిప్రాయం.
అంటే ఇప్పుడు డాక్టర్ గా చేస్తూనే ఉన్నాం, social service అట్లాంటివి చేస్తుంటున్నాం.
మెడికల్ చెకప్స్ చేయడము, ఫ్రీగా టెస్టులు చేయించడము అండ్ ఫ్రీగా మందులు ఇప్పించడము.
అంటే నాన్నగారు మీ ముగ్గురిని ఎలా చూసేవాళ్ళు మేడం? అంటే అబ్బాయిని ఒక తీరుగా చూస్తారు కదా, మిమ్మల్ని ఎలా చూసేవారు నాన్నగారు?
ఆడపిల్లలు అంటే లక్ష్మీ దేవతలు, అమ్మవార్ల లెక్క నాన్న చూస్తుండే. ఏ తన కడుపులో పుట్టిన ఆడపిల్లలే కాక ఏ ఆడపిల్ల ఏ ఇష్యూతో వచ్చినా గానీ అది ముందు సాల్వ్ అయిపోవాలా అని చెప్పేసి.
ఏనాడు ఒక్కరోజు కూడా అరే నేను కూడా రాజకీయాల్లోకి వెళ్తే బాగుండు అంటే, ఇప్పుడు
అంటే రాజకీయంలోకి వస్తేనే నాన్న పేరు పెట్టినట్టు కాదు అనేది నా ఉద్దేశం.
ఆడపిల్ల పుట్టింది అంటే లక్ష్మి పుట్టింది అంటారు.
నేను పుట్టిన వన్ ఇయర్కే నాన్న ఎమ్మెల్యే అయ్యిండ్రు. ఆ సో నాన్నకి అది చాలా సెంటిమెంట్ అన్నమాట.
అయితే మేడం ఇప్పుడు మీ నలుగురు అక్క చెల్లెలు కూడా ఎలా ఉండే అంటే, కొట్ల అక్క చెల్లెలు అంటే సాధారణంగా తిట్టుకోవటాలు కూడా సరదాగా ఉంటాయి, అట్లాంటివి ఎప్పుడైనా జరుగుతుంటాయి మీ మధ్య?
సరదాగా అనుకుంటాం కానీ మేము చాలా ఆ, అనుబంధంతో బాండింగ్ తోటి చాలా ఉంటాం.
మరి ఇప్పుడు ఫస్ట్ సొసైటీలో చూసుకున్నట్టయితే ఆడపిల్లలు ఇంకా వంటింట్లోనే మిగిలిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆడది అనేది అబల కాదు సబల. ఎందుకంటే ఒంటిలు కుందేలు నుంచి అంతరిక్షంలోకి ఆడది ప్రయాణించింది.
మేడం నాన్నగారు ఎప్పుడు కార్మికుల కోసం పోరాడుతూ ఉండేవారు. కార్మికులు నాతో ఇలా మాట్లాడేవారు, ఇలాంటి కష్టాలు ఉంటాయని చెప్పేసి వచ్చేప్పుడు మీతో చెప్తుండేవారు.
ఇప్పుడు కార్మికులు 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 ఆయన అంటే నాన్న ఏంటంటే నా బేసే అది, అక్కడి నుంచే తను పైకి వచ్చింది నాన్న. కాబట్టి కార్మికులను నాన్న ఎప్పుడు వదలలేదు. ఎప్పుడు కార్మికులు ఏ సమస్య ఉన్నా అని ఏ లీడర్ కన్నా ఫస్ట్ అక్కడ పీజీఆర్ ఉంటుండే.
పిజిఆర్ గారి గురించి ఒక మాట చెప్పాలంటే, ఎవరికీ తెలియని ఒక మాట చెప్పాలంటే ఏం చెప్తారు?
P J R is a power, he's a strength and he's a blessing to us. పేదల నేత, పేదల దేవుడు, పేదల ప్రజల మనిషి, ప్రజల దేవుడు పీజేఆర్ అని చెప్పేసి అంత బ్రాండ్ నాన్నకు వచ్చేసింది.